అండ్ ఇంకా ఏం అడుగుతుంటారు క్వెషన్స్ అంటే లైక్ ఆడియన్స్ కానివ్వచ్చు, లేకపోతే మన ఇక్కడ హైదరాబాద్ పీపుల్ కానీ?
ఫస్ట్ క్వెషన్ వచ్చి అందరికి అదే. అట్లా ఎలా మేనేజ్ చేస్తున్నారు ట్విన్స్ విత్ వర్క్ అనేదే మేజర్ క్వెషన్ ఉంటది అందరికి.
హ్మ్.
అండ్ ఈ వీడియోస్ ఎడిటింగ్ కూడా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎడిటింగ్ అంత పనేమి ఉండదు నాకు. మీరు చూస్తారుగా వీడియోస్, వీళ్ళు ఆడేదే తీసి పోస్ట్ చేస్తుంటాను.
అవును. అవును.
అండ్ నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఈ వర్క్ కూడా. సో అది ఒక వర్క్ లాగా కాకుండా వీళ్ళతో ఆడుతూ చేస్తాను కాబట్టి. ఇంకా వేరే మేజర్ క్వెషన్స్ ఫుడ్ మీరు అడిగారు యాక్చువల్ అన్ని క్వెషన్స్. ఫుడ్ ఎంత, మిల్క్ ఎంత, ఇట్లాంటి క్వెషన్సే వస్తాయి.
<chuckles>
లైక్ వీళ్ళ ఫు స్లీపింగ్ ప్యాటర్న్ ఏంటి, ఫుడ్ ప్యాటర్న్ ఏంటి.
ఎక్కువగా పిల్లలు. హ్మ్. ఎర్లీ స్లీప్ ఆ!
అస్సలు కాదు. మేబీ స్కూల్‌కెళ్తే ఎర్లీ స్లీప్ అలవాటు అవుతదేమో. ప్రెజెంట్ అయితే నైట్ లెవెన్, లెవెన్ థర్టీ.
లెవెన్, లెవెన్ థర్టీ.
మధ్యాహ్నం పడుకుంటారు కదా త్రీ అవర్స్.
హ్మ్. హ్మ్.
ఇంకా నైట్ నిద్ర రాదు. లెవెన్ థర్టీ వరకు ఆడతారు.
హ్మ్. ఆడుతూ ఉంటారు.
హ్మ్.
<chuckles> కానీ పాపం అమ్మ బాత్రూమ్‌లో ఎళ్తే పాపం తారానేనా?
నేను వదిలేస్తా ఇంకా. ఆ!
అమ్మ ఎక్కడుంది అని వెతుక్కొని <laughs>
ఇదే <laughs> తారానే కదా తారా, క్యూట్ క్యూట్ మాటలు మాట్లాడతావు కదా నువ్వు. ఇప్పుడేమో ఫీవర్ వచ్చి పడుకున్నావు. అవునా?
పాపం.
అవునా తారా? మంచిగా కూర్చుంది కామ్‌గా.
హ్మ్. కామ్‌గా కూర్చొని చక్కగా అన్నీ వింటుంది.
ఓపిక లేదు.
ఓహ్!
<laughs> మాట్లాడడానికి ఓపిక లేదు ఈరోజు తారకు పాపం.
అయ్యయ్యో! సో, అలా హెయిర్ అన్నీ వింటారు బుద్ధిగా.
హ్మ్. చిన్నప్పుడు కూర్చునేవాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళకి ఎంత తయారు చేస్తే అంత ఇష్టం.
ఓకే.
జుట్టు ఎంతసేపు వేసినా కూర్చొని స్టైల్‌గా రెడీ అవ్వడం చాలా ఇష్టం. ఎస్పెషల్లీ తారకి.
ఇద్దరికి. తారకా?
చైత్ర కొంచెం ఓపిక తక్కువ. దాన్ని కంఫర్ట్ చూసుకుంటది.
ఆహా!
జుట్టు పైకేసేయమంటది, కుచ్చుకోవద్దు.
హ్మ్.
ఇది అట్లా కాదు.
ఆ!
ఎంత కుచ్చుకున్నా సరే అలాగే వదిలేసుకొని ఉండాలి రోజంతా.
ఓహ్! హెయిర్ లీవ్ చేసుకో.
<laughs> చాలా స్టైల్ తారకి.
తారకి <chuckles> రెడీగా ఫ్యాన్సీ‌గా రెడీ అవ్వాలని ఇష్టం.
ఆ! ఆ! చాలా ఇష్టం. పొద్దున్న లేసాక కూడా ఒక్క నిమిషం కూడా పిచ్చి పిచ్చిగా ఉండదు.
హ్మ్.
లేవగానే ఫస్ట్ చేసే పని జుట్టు దువ్వుకొని క్లిప్పులు పెట్టుకుంటది. Every single day dressing table దగ్గరికెళ్ళాల్సిందే.
oh! Every day.
First thing అది చేసుకున్నాకనే బ్రష్ మళ్ళీ.
హుహుహు.
<chuckles>
సూపర్బ్. సో, వీళ్ళకి యూజ్ చేసే సోప్స్ కానీ, ఏంటి యూజ్ చేస్తారు? అంటే స్కిన్ కేర్ ఎలా ఉంటుంది? అంటే మాయిశ్చర్ గాని లేకపోతే బాడీ లోషన్.
వి ఓకే. వీళ్ళు పుట్టిన డే వన్ నుంచి ఒకటే వాడుతున్నాము.
హ్మ్.
హ్మ్. పేరు ఎరా ఆర్గానిక్స్ అని చెప్పి ఫేస్ క్రీమ్.
హ్మ్.
అది ఫేసే కాదు, హెడ్ టు టో జుట్టుకు పెట్టొచ్చు.
హ్మ్.
ఇంకా ఎగ్జిమాని ట్రీట్ చేస్తదనమాట బేసిక్‌గా.
హ్మ్.
వీళ్ళకి చిన్నప్పుడు అలా లైట్‌గా వస్తా డే వన్ నుంచి అదే క్రీమ్. ఇంకా వేరే మాయిస్ ఇంకా మాయిశ్చరైజర్స్ అట్లా ఏం లేదు.
ఏం లేదు.
Body lotion Eucerin.
హ్మ్.
ఆహ్, బాడీ అండ్ షాంపూ రెండు కలిపి ఆక్వాఫర్ అదే. ఇప్పటివరకు మార్చింది లేదు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్‌లో. సరే పడుతుంది కదా అని మేము కూడా వేరే ట్రై చేయలేదు. మొత్తం అదే ఇంకా.
ఓకే. అదే యూజ్ చేస్తున్నారు.
అదే యూజ్ చేస్తున్నాము.
సూపర్బ్.
ఇంకా ఇంకా అందరికీ క్వెషన్ నేనేమైనా మేకప్ ఏస్తానా అని వీడియోస్ తీసేటప్పుడు.
యాహ్! నా నెక్స్ట్ క్వెషన్ అదే. <laughs> వీడియో తీసేటప్పుడు బేబీ లిప్‌స్టిక్ కానీ, బేబీ ఆహ్, <smacks lips> ఏమైనా యూజ్ చేస్తారా?
<chuckles> కదా! క్వెషన్. హ్మ్. అసలు జీరో.
ఐస్ అయితే అసలు చాలా నేచురల్ ఉంది.
<chuckles> యాహ్!
So, no makeup.
Zero అసలు. అవ్
హ్మ్. లిప్ బామ్ కూడా ఏం యూజ్ చేయరు.
లిప్ బామ్ కూడా యూజ్ చేయనసలు.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ లేసి ఆహ్, ఫేస్ క్రీమ్ పెట్టేసానంటే ఇంక అంతే నైట్ వరకు.
హ్మ్.
అసలు ఇంక ఏం చేసేదే లేదు.
Only hair.
Only జుట్టు. రోజంతా జుట్టు పైనే ఉంటాం మేము. అంతే.
అబ్బా! తార ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా!
హ్మ్.
<laughs>
Wow! Good girl.
Good girl కదా తారా?
సో, ఇంకా మా ఆడియన్స్‌కి ఏమైనా చెప్తారా మౌనిక గారు?
<chuckles>
ఈ వీళ్ళ తారా, చైత్ర ఫ్యాన్స్ కోసం. <chuckles>
ఆడియన్స్‌కి అంద అందరికీ మెనీ మెనీ thanks especially ఇంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించినందుకు. సో అందుకే ట్రై చేస్తున్నాను every single day video post చేయడానికి, ఎంత హెక్టిక్ డే ఉన్నా సరే. <chuckles>
ఇన్‌స్టాగ్రామ్‌లో.
ఇన్‌స్టాగ్రామ్ అయినా, యూట్యూబ్ అయినా.
మేమైతే ఇన్‌స్టాగ్రామ్ మాకు బాగా <smacks lips> అలవాటయిపోయింది.
ఆ!
Morning eight thirty okay. Okay. మీరు ఇక్కడికొచ్చినా కూడా అదే టైమ్‌ని ఫాలో అవుతున్నట్టున్నారు కదా!
అవును. అదే టైం అంటే అందరికి ఆ టైం అలవాటైంది కదా! సో ఆ టైంలోనే పోస్ట్ చేద్దామని ట్రై చేస్తున్నా maximum.
హ్మ్. హ్మ్.
But long videos post చేయమని చాలా రిక్వెస్ట్ చేస్తారు. అసలు టైం సరిపోదు. సో వారానికి ఒక్కటి ట్రై చేస్తున్నాను. బట్ అది కూడా no no way.
కానీ ఫస్ట్ ఇక్కడ నుంచి ఇండియా నుంచి US ఎళ్ళిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా అన్ని వీడియోస్ అప్పుడు పోస్ట్ మీ జీబీ సరిపోతుందండి?
One T B నా ఫోన్. వన్ TB ఫోన్‌లో కూడా నేను ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటా.
One T B.
అన్నీ తీస్తా వీడియోస్.
సో, ఫైనల్లీ తారా చైత్రది డ డే రొటీన్ ఎలా ఉంటుంది?
డే రొటీన్ అంటే ఆహ్, morning around eight thirty to నైన్‌కి లేస్తారు.
హ్మ్.
ఆ టైంలో యూజువల్లీ మా స్టాండప్ అవుతది.
హ్మ్.
మనకి మేము స్టాండప్ అటెండ్ అవుతూనే వీళ్ళ వీళ్ళు లేవడం, వీళ్ళ బ్రష్ అయిపోతది ఆ హాఫ్ అన్ అవర్. వాళ్ళిద్దరికీ ఎగ్ అండ్ చీజ్ వాళ్ళ బ్రేక్‌ఫాస్ట్ వాళ్ళ ప్లేట్స్‌లో వాళ్ళకి పెట్టేసి కూర్చోపెట్టేస్తా. టేబుల్ అండ్ చైర్ పెట్టి వాళ్ళే తింటారు బ్రేక్‌ఫాస్ట్ మాత్రం.
హ్మ్. హుహుహు.
తినేసి ఇంకా ఒక రెండు, మూడు అవర్స్ ఆడుకుంటారు.
హ్మ్.
కంటిన్యూయస్‌గా మన దగ్గరికి రాకుండా. ఇంకా లంచ్, లంచ్ మాత్రం తినిపిస్తా మాక్సిమం. వాళ్ళు తినరు సరిగ్గా అని.
హ్మ్.
తింటేనే ఆడతారు కదా! వాళ్ళు ఊరికే మన దగ్గరకొస్తారని లంచ్ మాత్రం తినిపిస్తాం. తిన్నాక మళ్ళీ ఆహ్, ఫ స్నానం చేసేసి కొద్దిసేపు ఆడుకొని three hours sleep.
హ్మ్.
Two to three hours పక్కా పడుకుంటారు.
హ్మ్.
ఇంకా సాయంత్రం ఎక్కడికన్నా పార్క్‌కెళ్ళడం ఆర్ కొంచెం సేపు బయటకు తీసుకెళ్ళొస్తాము. అంతే ఎంత చలున్నా గానీ నియర్ బై షాప్‌రైటో, టార్గెటో అలా కొద్దిసేపు బయటకు తీసుకెళ్ళొచ్చి ఇంకా వాళ్ళాట వాళ్ళది మళ్ళీ. డిన్నర్, డిన్నర్ తర్వాత రెండు గంటలు ఆడతారు మళ్ళీ. Night almost ten thirty, eleven అయిపోతది. బెడ్‌రూమ్‌లోకెళ్ళేసరికే.
హ్మ్.
మళ్ళీ పడుకునే ప్రాసెస్ ఇంకొక half an hour. So eleven thirty ఎటు <chuckles> తగ్గదు.
హ్మ్.
So Every single day ఇదే ఇంకా మాకింక డిఫరెన్స్ ఏం లేదు.
super. యాహ్!
రోజు వాళ్ళ ఆట. కానీ వీళ్ళ ఆటలే చాలా ఇంట్రెస్టింగ్‌గా మాకు. Full day time pass.
<coughs> అవునా?
ఏదో ఒకటి వాళ్ళు కొత్త కొత్తగా కనిపెడుతూ ఆడుకుంటారు.
ఇద్దరు.
డిఫరెంట్ కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళిద్దరూ.
వాళ్ళిద్దరిద్దరే మాట్లాడేసుకుంటారు.
ఓ! ఫుల్ కబుర్లు చెప్పుకుంటారు ఇద్దరు.
వీళ్ళకి మాటలెలా వచ్చేసాయి అంటే లైక్
ఎలా వచ్చాయి కాదు నాకు క్వెషన్స్ ఏం అడుగుతారు తెలుసా?
హ్మ్.
అక్క ఇంకా మాట్లాడట్లేరేంటక్క full sentences. First of all India పిల్లలకి, అమెరికా పిల్లలకి కంపేర్ చేయొద్దు. అదే నంబర్ వన్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇండియాలో ఇంత సరౌండింగ్ ఇంతమంది ఉంటారు. ఇంత మాట్లాడతారు కదా! యూఎస్‌లో అలా కాదు. మనం ఇంట్లో వాళ్ళం మాట్లాడిందే. చుట్టూ ఎవ్వరు మనతో మాట్లాడరు. అన్‌లెస్ మనం బయటకెళ్ళి హాయ్, బై తప్ప అంతే.
అవును. హ్మ్. హ్మ్.
So complete different.
హ్మ్.
అండ్ అందులో వీళ్ళు మాటలు ఒక ఒక వర్డ్‌ని కట్ చేస్తారు. రెండు, రెండు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
కట్ కట్ చేసి మాట్లాడతారు.
అవును. అవును. అవును.
సో మేము అక్కడ యూఎస్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే కంపేర్ చేసుకుంటే వీళ్ళు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు అని మాకనిపిస్తది.
హ్మ్.
బట్ ఇండియాలో చూసే వాళ్ళకి మా పిల్లలు రెండు ఇయర్స్‌కే అన్ని మాట్లాడేస్తున్నారు అంటే ఇంకొక్కొక్కరి పిల్లలు ఒక్కోలా ఉంటారు.
ఆ! అంటే, అంటే సరౌండింగ్స్ అంతే
అంతే.
సో కంపేర్ చేయలేం బేసిక్‌గా.
ఎక్కువ పీపుల్ ఉండడము, బయటికి ఇలా ఉండడం. ఇక్కడ ఓ త్రీ మంత్స్ ఉంటే ఇంక ఫుల్‌గా మాట్లాడేస్తారేమో.
నాకు డౌటే వీళ్ళ మాటలు వీళ్ళకే ఉన్నాయి. వీళ్ళెవరితో వీళ్ళ కబుర్లు వీళ్ళకే కదా!
<chuckles> ఇద్దరు మాట్లాడేసుకుంటూ ఉంటారు.
ఫుల్లు కబుర్లు చెప్పుకుంటారు ఇద్దరు.
ఆ! మీకు ఇద్దరిలో చాలా సర్ప్రైజింగ్‌గా అనిపించే థింగ్స్ ఏంటి? అంటే ఎప్పుడైనా డేలో కొన్ని సర్ప్రైజెస్ కనబడుతుంటే వావ్!
హ్మ్.
ఏంటి వీళ్ళు వీళ్ళకి ఎలా తెలిసిపోతుంది అని. మీరు కూడా వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి సర్ప్రైజ్ అవుతూ ఉంటారు.
ఆ! అవుతాను యాక్చువల్లీ. నాకు సడెన్‌గా స్ట్రైక్ అవుట్ బట్ చాలా నేనే ఇప్పుడు for example letters and numbers అన్నీ కూడా నేను ఏ రోజు వాళ్ళకి ఏబీసీడీ చెప్పింది లేదు, నంబర్స్ రాయించింది లేదు.
హ్మ్.
ఇప్పుడు చూస్తే వాళ్ళు అన్ని లెటర్స్ రికగ్నైజ్ చేస్తారు, రా రాస్తారు.
హ్మ్.
సో, అది నాకు ఫస్ట్ థింగ్ సర్ప్రైజ్ అనిపించింది. ఊరికే టీవీ చూస్తూ నేర్చేసుకున్నారు అని చెప్పి.
ఓకే.
ఇంట్లో కొత్త కొత్త వర్డ్స్ ఇంగ్లీష్ వర్డ్స్ బేసిక్‌గా మేము కంప్లీట్ తెలుగు మాట్లాడతాం ఇంట్లో.
హ్మ్. హ్మ్.
వాళ్ళకసలు ఇంగ్లీష్ వర్డే తెలీదు.
హ్మ్.
బట్ చాలా ఇంగ్లీష్ వర్డ్స్ పికప్ చేసుకుంటున్నారు.
హ్మ్.
So <laughs> ఇంకా స్టైల్‌గా మాట్లాడుతది తార.
No no. Yes yes. Come.
కదా తార? నో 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 అంటావు కదా నువ్వు?
Oh! <chuckles>
ఎట్లంటావు? చెప్పు మా అక్కకి.
తారాకి నేను నచ్చలేదు.
ఏ నచ్చింది అక్క, చాలా గిఫ్ట్స్ తెచ్చింది అక్క. కదమ్మా? అక్క నచ్చింది. కదా చెప్పు. అక్క బాగుంది చెప్పు.
మరి మరి తారా ఇంటికి తీసుకెళ్ళలేదు?
యాహ్!
తీసుకెళ్ళ నో నో వద్దు వద్దు అంది.
తీసుకెళ్దాం మనం ఫ్లైట్‌లో అక్కని? ఒరేయ్ వద్దారా?
అదిగో.
ఆడిపిస్తదిరా మంచి అక్క. ఈ కెమెరాలన్నీ తీసుకెళ్ళిపోదాం. మనం రోజు షూటింగ్ ఆట ఆడుకుందాం.
షూటింగ్ అటు ఓకే. కెమెరా ఓకే.
<laughs>
కానీ అక్క నో నో.
కరెక్ట్.
వీళ్ళ రొటీన్ అండ్ లైఫ్ స్టైల్ ఇలా ఉంటుందన్నమాట.
హ్మ్.
వీళ్ళు ఏం అడుగుతుంటారు అన్నయ్యని కానీ లేకపోతే మిమ్మల్ని ఏమైనా క్వెషన్స్ అడుగుతూ ఉంటారా? Doubts, questions.
నాకైతే అంతగా I don't think so.
హ్మ్.
వాళ్ళ వాళ్ళకే సరిపోతాయి. మన దగ్గరికి రా అంటే నేను అదొక మెయిన్ డిఫరెన్స్ కంపేర్ చేశా. లైక్ అబ్జర్వ్ చేశా. ఒక్క పిల్లలు ఉన్న వాళ్ళకి, ట్విన్స్ ఉన్న వాళ్ళకి.
హ్మ్.
ఒక్కరున్న వాళ్ళు ఎక్కువ మనతో ఉంటారు పేరెంట్స్‌తో.
హ్మ్. హ్మ్.
వాళ్ళ చుట్టూ వాళ్ళు అదేంటి, ఇదేంటి అని అడుగుతూ, మన కబుర్లు వింటూ.
హ్మ్.
వీళ్ళు మన దగ్గరికి రారసలు కంప్లీట్‌గా.
వీళ్ళిద్దరికిద్దరే.
వాళ్ళిద్దరే ఆడుకుంటు ఇంకిక్కడ వస్తున్నారు కొంచెం. వాళ్ళు కొంచెం బోరొచ్చి. యూఎస్‌లో అయితే అన్నం, ఆకలి అని దగ్గరికి రావడం తప్ప మన దగ్గరికే రారసలు.
ఇద్దరికి ఒకేసారి ఆకలేస్తుందా?
ఇద్దరికి ఒకటేసారి ఆకలేస్తది. ఇద్దరికి ఒకటేసారి వాష్‌రూమ్ వస్తది.
<laughs> అవునా?
అబ్బా! Next level.
<chuckles> ఇద్దరికి టూ సెపరేట్ వాష్‌రూమ్స్‌కి తీసుకెళ్తారు.
<laughs> అంతే కిందొకరిని, పైనొకరిని తీసుకెళ్ళాలి.
హ్మ్.
ఉరకాలి ఇంకా కిందకి పైకి అన్నీ ఒకటేసారి గుర్తొస్తాయి వీళ్ళకి.
హ్మ్.
<laughs>
ఇద్దరికి ఒకటేసారి వాష్‌రూమ్, ఇద్దరికి ఒకటేసారి ఆకలి, ఇంక ఇద్దరికి ఒకేసారి సిమిలర్ ఏం జరుగుతుంది?
హ్మ్. అవును. ఈ ఇట్లాంటియన్నీ మీరు ఒ మీరు ఒక్కటి తెచ్చారంటే ఇంక మా ఇంట్లో గొడవలే.
ఆ!
అందుకే ఏది తెచ్చినా సే సేమ్ కలర్ సేమ్ ఉండాలి మళ్ళీ. కదా తారా?
సేమ్ డ్రెసెస్ కూడానా?
డ్రెసెస్ అంత అంతేం పట్టించుకోరు.
సో, చైత్రకి ఎవరంటే ఇష్టం? చైత్రకి తారకి?
చైత్ర ఫస్ట్ అమ్మమ్మంటే ఇష్టం.
హ్మ్.
ఆ తర్వాత నా పేరు చెప్ నా పేరు చెప్తుందో, మా తార పేరు చెప్తదో. <laughs> తారని ఫ ఎప్పుడు అడిగినా వాళ్ళ నాన్న పేరు చెప్తది.
<chuckles> తార.
<chuckles> హ్మ్.
తార వాళ్ళ నా తారకి వాళ్ళ నాన్నగారంటే ఇష్టం.
అవును.
హ్మ్.
చైత్రకి అంటే ఆడుతది మంచిగా భరత్‌తో. బట్ అటాచ్‌మెంట్ ఎక్కువ నాతో. తారకి ఎక్కువ భరత్‌తో.
ఇద్దరిలో ఫస్ట్ బయటికి తీసిందెవరు?
చైత్ర.
ఫస్ట్ చైత్రనా?
ఆ! అందుకనే నాకు చైత్ర అని పేరు. మేము అప్పుడే డిసైడెడ్ ఫస్ట్ ఎవరు బయటకొస్తే వాళ్ళ పేరు చైత్ర.
హుహు. ఎందుకని అలా?
చైత్ర అంటే చైత్ర మాసం first first month Telugu season కదా!
ఓహ్! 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 హ్మ్. హ్మ్.
సో, ఫస్ట్ ఎవరు బయటకొస్తే వాళ్ళ పేరు చైత్ర అన్నట్టు పె అనుకున్నాము.
అలా పెట్టారు.
హ్మ్.
హ్మ్.
సో, యాక్చువల్లీ అది కూడా చాలా మంది క్వెషన్. ట్విన్స్ అంటే సేమ్ లెటర్‌తో స్టార్ట్ అవుతది కదా!
హ్మ్.
సిమిలర్ నేమ్ ఉంటది కదా!
హ్మ్.
మీరు అలా అలా లేదు. చైత్ర, తార కంప్లీట్ డిఫరెంట్ కదా!
యాహ్! చైత్ర, తార.
అంటే మేము ఆహ్, మాకు చూపియలేదు ఏమి లైక్ ఏ ఏ లెటర్‌తో స్టార్ట్ అవ్వాలి అలా ఏం లేదు. ఔట్ జీరో.
అసలేం చూపించలేదు.
హ్మ్. యూజువల్‌గా కూడా మా ఇంట్లో ఏం అలవాటు లేదు ముందు నుంచి కూడా అలా.
ఇప్పటికి కూడానా? హుహుహుహు.
సో, అట్లా ట్విన్స్ ఆహ్, ఇద్దరు అమ్మాయిలు అని తెలియగానే మేము చైత్ర, భరత్ పెట్టాడు పేరు. భరత్‌కి ఇష్టమైన పేరు. తార నాకిష్టమైన పేరు. సో ఇట్లా అమ్మాయిలని తెలియక ముందు కూడా నాకు కిడ్స్ వస్తే సంథింగ్ రిలేటెడ్ టు స్టార్స్ పెట్టాలని నేను ఎప్పుడో ఫిక్స్ అయ్యా.
మీకెందుకిష్టం తార? సూపర్.
<chuckles> సో, నక్షత్ర, తార ఇవన్నీ వెతుకుతూ ఉంటే తార నచ్చింది. సో, నేను తార పెట్టుకున్నా. చైత్ర పె ఈ మధ్య చాలా మందికి వింటున్నాం యాక్చువల్లీ చ తార అని.
తార చాలా ఫేమస్ నేమ్. తార అనగానే అందరికి ఓకే బంగారం, నిత్యమేనని గుర్తొచ్చేస్తుంది తార.
ఓహ్! యాహ్! కదా! నా Favourite movie. Yes.
తార.
<chuckles>
సో, అందుకని తార చైత్ర అని పేరు నేమ్ పెట్టారు.
చైత్ర, తార అంతే ఇంకా దాని వెనక అదా?
కానీ చాలా ఇంపార్టెంట్ అంటారు కదా! పే పేరు బలం ఆ! చాలా ఇంపా హ్మ్.
ఆ! అస్సలు <chuckles> చూపియలేదు.
హ్మ్.
సో క్యాజువల్‌గా నచ్చిన పేరు పెట్టేసాం అంతే.
చైత్ర, తార.
<chuckles>
కానీ ఇవే నేమ్స్ ఇంకా పర్మనెంట్ ఉంటాయి.
అంతే. ఇంతే. అందుకే మేము నిక్ నేమ్స్ కూడా పెట్టలేదు. నిక్ నేమ్స్ పెడితే మళ్ళీ అసలు పేరు మర్చిపోతాం తెలీదు ఎవరికీ.
ఓకే.
సో, ముందే decided only two letter word ఉండాలి.
హ్మ్.
అంతే చైత్ర, తార సింపుల్, ఈజీ పిలవడానికి అందరికి.
హ్మ్.
కొత్త కొత్తగా ట్రై చేసి డిఫరెంట్‌గా పెట్టొద్దు అని ముందే డిసైడెడ్. ఓల్డ్ నేమ్స్ అయినా చిన్నగా ఉంటే చాలు అని.
ఏ ఓల్డ్ నేమ్ అని ఏమి అనిపించలేదు కానీ చైత్ర, తార చాలా ఆ!
ఇది యాక్చువల్లీ చాలా ఓల్డ్ నేమ్ తెలుసా?
తార.
కొందరు అమ్మమ్మలకి, తాతమ్మలకి కూడా ఉంది తార అనే పేరు.
తార. యాహ్! యాహ్!
Yeah!
అవును. అవును.
Very old names.
But star.
ఆ!
Tara it's big star. So, Tara star.
హ్మ్. అందుకే తమ్ముడికి కూడా Related to star Dhruv వాడి పేరు కూడా.
ఓహ్!
హ్మ్.
అది ఎవరు డిసైడ్ చేసారు?
<chuckles> అది వాళ్ళే పె <chuckles> పెట్టారు ధ్రువ్ అని.
మీరే డిసైడ్ వాళ్ళే హ్మ్. కానీ బాబుతో ఎక్కువ ఆడుతుంటారు కదా! వీళ్ళిద్దరూ చాలా హ్మ్.
చాలా ఎఫెక్షన్ ధ్రువ్ అంటే చాలా ఇష్టం.
ముద్దు పెడతారు. మంచిగా హగ్ చేసేసుకుంటారు బాబుని.
హ్మ్. అవును. అండ్ జెంటిల్‌గా చూస్తారు చాలా.
ఓకే.
హ్మ్. <chuckles>
సో, ఎప్పుడు తెచ్చేద్దాం అంటారా?
ఆ! చాలా.
హ్మ్.
<chuckles>
మీకేమైనా ఫ్యూచర్‌లో బేబీ బాయ్‌ది ప్లానింగ్ ఉందా?
మేము మేము ఫ్యామిలీ ప్లానింగ్ కూడా డన్. మాకే ప్లాన్ లేదు ఇంకా.
అమ్మో!
ఒక్కరే అనుకుంటే ఇద్దరొచ్చారు. <chuckles> ఇంకా ముగ్గురు అసలు ఔట్ ఆఫ్ స్కోప్ అది.
<laughs>
<laughs>
సో, చార చైత్ర తార చైత్ర ఇనఫ్ అంటారు.
ఇనఫ్ మాకు.
హ్మ్.
దీంతోనే సరిపోతుంది ఇంకా.
ధృవ ఉన్నారంటారు నెక్స్ట్ తమ్ముడు.
అంతే చాలు ఇంకా. మేము దగ్గర దగ్గరే ఉంటాము. సో <laughs> <laughs> ఇంకేం వద్దు.
హ్మ్. ఎక్సలెంట్ మౌనిక గారు. బట్ నిజంగా thank you so much, మంచి ఆపర్చునిటీ. అండ్ నా ఫేవరెట్ వీళ్ళు, అండ్ ఎంతో మంది సెలబ్రిటీస్ కూడా చాలా ఫేవరెట్ తారా అండ్ చైత్ర.
అదే.
అండ్ వీళ్ళ కేరింగ్ ఎలా ఉంటుంది ఏంటి అని. కానీ ఇంకెంతకన్నా ఇంకెక్కువ ఇబ్బంది పెట్టకూడదు పాపం, వాళ్ళ స్లీప్ అండ్ ఇది కూడా ఉంది. ఒక్కసారి పాపం వాళ్ళు వదిలేస్తే ఫ్రీగా ఆడతారు.
Thank you so much first of all.
అయ్యో.
యాక్చువల్ నేను అడుగుదాం అనుకున్న క్వశ్చన్ మీకు ఎలా తెలుసు, మీరే చూసారా, ఎవరైనా చెప్పారా అని.
లేదు లేదు, యాక్చువల్లీ మేము స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక్కసారిగా మేము చూసాం, కానీ మేము షేర్ చేసుకుంటూ ఉంటాం videos.
అంతేనా? అవునా? Okay.
Yeah. ఇలా మ్, ప్రతి దానికి మా ఇద్దరివి లైక్స్ ఖచ్చితంగా ఉంటాయి మీ ఇన్స్టాగ్రామ్ లో చూడండి ఎప్పుడైనా. సో ఖచ్చితంగా మేము ఫాలో అవుతూ ఉంటాము, రీల్స్ షేర్ చేసుకుంటూ ఉంటాము. కానీ ఒక్కొక్క రీల్ అయితే మేము మోర్ దెన్ ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ చూసి నవ్వుకునే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
అయితే మీకు టూ క్వశ్చన్స్. ఏం క్వశ్చన్ అడుగుదాం రా? క్లిప్ అంటే ఎవరు చెప్పకపోతే ఇంకా మీరు
అవును, నాకు అది డౌట్ నిజంగా సీరియస్లీ. క్లిప్ అంటే అంటే క్లిప్ అంటే తిను రష్మిక మందన గారు అని చూసారా?
అయితే అవుట్ రా, ఇంకా చూడట్లే వీడియోస్. ఎవరు? తనే. Good claps.
Yes yes, నేను విన్ అయ్యాను, నేను విన్ అయ్యాను.
ఇక్కడే
Second question.
Okay దా.
చూడు మమ్మీ నన్ను క్వశ్చన్
క్వశ్చన్స్ అడుగుదాం రా ఆంటీని. ఓకే ఎత్తుకుంటా, ఎందుకు ఏడుస్తున్నావు దానికి?
అమ్మయ్య.
ఓకే అమ్మ ఫైనల్లీ వచ్చిందా చైత్ర అమ్మ దగ్గరికి? తారే వదలలేదా అమ్మని? ఆ, సరే నేను నేను అక్కతోని కబుర్లు చెప్తాను, కామ్ గిను సన్నా. మరి మా- మరి మా అక్కని క్వశ్చన్స్ అడుగుదాం రా. ఆ పెద్ద పెద్ద కొత్త కంటే ఏంటి చెప్పండి.
డ్రెస్.
ఏం డ్రెస్ స్పెసిఫిక్ గా?
అది లంగా jacket.
Long dress, correct.
Long dress.
Correct, అంతేనా?
నేను విన్ అయ్యాను మళ్ళీ second question. Yeah.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.